ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకే నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీ రంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఆ ఆ ప్రియ భగవద్బంధువులారా, శ్రీ గుణరత్న కోసం అమ్మ కళ్యాణ గుణ అనుసంధానం ఈ స్తోత్రాన్ని అనుగ్రహించినటువంటి వారు శ్రీ పరాశర భట్టర్ వారు. వారి శ్రీగుణరత్న కోశంలో పద్నాలుగవ శ్లోకంలోకి వెళ్లే ముందు మనం నిత్యం అనుసంధానం చేసుకుంటున్నట్లుగా శ్రీ సూక్తంలోని పదమూడవ సూక్తాన్ని శ్రవణం చేద్దాం.
ఆర్ద్రాం పుష్కరణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఈ ప పదమూడవ రుక్కులో మనకి షోడశ ఉపచారాలలో ఇవాళ నైవేద్యము అనేటువంటి ఉపచారాన్ని సమర్పిస్తున్నారు అని. ఆ తర్వాత ఈరోజు జాతవేదుడు అంటే మనం ఇంతకు ముందే చెప్పుకున్నాము, సాక్షాత్తు శ్రీయప్పతికి పేరు. ఆ శ్రీయప్పతిని ప్రార్థిస్తున్నారు. ఏమని? తండ్రి, ఆర్ద్రాం పుష్కరిణిం, దయార్ద్ర హృదయురాలు, పద్మ సమాన ఆకార, పద్మంలో నివసించేది అయినటువంటి అమ్మ. ఎష్టిం, ఎష్టి అంటే యాగాదులన్నీ నిర్వహింపచేసేది అని ఒక అర్థం ఉంది. ఎష్టిలాగా అంటే ఒక వెదురు గడలాగా అందమైనటువంటి శారీర సౌందర్యం కలిగినది అనేటువంటి అర్థం ఒకటి ఉంది. అంటే అలా లతామూర్తిగా ఉండేటువంటి తల్లిని, పింగళాం చక్కటి పసుపు రంగుతో మెరిసిపోయే అమ్మని, పద్మమాలిని తన అందానికి తగినట్లుగా పద్మాల మాలికలను ధరించి ఉన్న తల్లిని, చంద్రం ఆహా చూస్తేనే ఎంత ఆహ్లాదంగా ఉంటుందో ఆ దివ్యమూర్తిని, హిరణ్మయీం లక్ష్మీం అలాంటి బంగారు వర్ణం కలిగిన లక్ష్మీదేవిని జాతవేద ఓ శ్రీయప్పతి నువ్వు మాకు మమ ఆవహ మమ ఆవహ అని అంటే నన్ను చేరేలాగా, ఆ తల్లి నా దగ్గరకు వచ్చి స్థిరంగా ఉండేలాగా చెయ్యమని. అంటే ఓ రోజు తండ్రిని ప్రార్థించారు, ఒకరోజేమో ద్వారపాలకుల్ని ప్రార్థించారు. అసలు మొట్టమొదటే జాతవేదుడు అని శ్రీ శ్రీయపతిని ప్రార్థించారు. ఇలాగా అమ్మని శాశ్వతంగా మన ఇంట్లో ఉండడం కోసమని ప్రార్థించినటువంటి దివ్య శ్రీ సూక్తాన్ని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు పద్నాలుగవ శ్లోకంలోకి ప్రవేశిద్దాం. ఉద్బాహుస్త్వాం ఉపనిషదసౌ ఆహ నైకా నియంత్రీం శ్రీమద్రామాయణమపి పరం ప్రాణితి త్వచ్చరిత్రే స్మర్తారోస్మజ్జన నియతమే సేతిహాసైః పురాణైః నిన్యుః వేదానపి చ తతమే త్వన్మహిమ్ని ప్రమాణం. ఉద్బాహు దీని అర్థం ఏమిటి అంటే, అమ్మ తల్లి, ముందు అర్థం చెప్పేసుకుందాం. అమ్మ నువ్వు జగదీశ్వరివి, ఈ విషయాన్ని ఉపనిషత్తులు చెప్తున్నాయని నిన్న మనం చెప్పుకున్నాం కదా, శ్రీ సూక్తం మొదలైనవి. అవి మాత్రమే చెప్పట్లేదమ్మా, ఆ ఉపనిషత్తుల యొక్క అర్థాలకి ఉపబృంహణాలుగా ఉన్న శ్రీరామాయణము, శ్రీమద్ రామాయణము నీ సారాన్నే నీ విశేషాన్నే చెప్తోంది. అంతేకాదు, స్మృతులు రచించారు పరాశరాదులందరూ కూడా. ఆ స్మృతి రచించినటువంటి పరాశరాదులు ఎవరైతే ఉన్నారో వారు గాని, భారతాది ఇతిహాసాల ద్వారా గాని, విష్ణు పురాణాదుల ద్వారా గాని ఆ వేదాల యొక్క నీ వైభవమే లోకానికి చక్కగా తెలుస్తోంది. అంటే నిన్నటి వరకు మనం ఉపనిషత్తులు వర్ణించాయని చెప్పుకున్నాం. ఉపనిషత్తులే కాదు, ఉపనిషత్తుల్ని వర్ణించేది అనేక సాహిత్య సంపద మనకి ఉంది. అదేమిటంటే ఒక రామాయణము, కొన్ని స్మృతులు, స్మృతి ఇతిహాస మహాపురాణాదులు, ఇవన్నీ కూడా నీ గురించి చెప్తున్నాయి అని అంటున్నారు. ఇందులో జగదీశ్వరి, విశ్వమాత, అమ్మ అస్మజ్జనని, విశ్వమాత అని పిలుస్తారు. ఇందులో ఉండే విశేషం ఏమిటి అంటే, మామూలుగా ఏదైనా ఒక విషయాన్ని మనం చెప్పేటప్పుడు చేతులు రెండు పైకెత్తి చెప్పడం అనేది ఒక శుభత్వానికి అది గుర్తుగా చెప్తారు. అందుకే మనం కూడా చూడండి, ఒక స్వామివారు ఏదైనా చెప్పించినప్పుడు అప్పుడు కూడా జై శ్రీమన్నారాయణ అంటే రెండు చేతులు పైకి పెట్టి, అంటే ఇంకా జయ జయంగా జయ జయంగా ఇది ముందుకు సాగాలి అనే అర్థం చెప్పే చోట రెండు చేతులు పైకి ఎత్తుతారు. దాన్ని ఉద్బాహు అంటారు. బాహువులు ఉత్ అంటే పైకి చెప్పడం. ఏదైనా ఒక విషయాన్ని వేదమాత చెప్పినప్పుడు కూడా స్మృతులన్నీ ఎలా చెప్పాయి అంటే, ఒక భగవద్ రామానుజులు గురువు గారు అనుకోండి, సత్యం సత్యం పునఃసత్యం యతిరాజో జగద్గురు, ఆయనే గురువు గారు ఆయనే గురువు గారు ఆయనే గురువు గారు అని చేతులు పైకెత్తి చెప్పేటువంటిది. ఇది మామూలుగా వైతాళికులు అని రాజుల దగ్గర పొగిడేటువంటి వారు చేసేటువంటి పని. ఆ పనికి ఒక ముద్ర అన్నమాట. అలా చేతులు పైకెత్తి ఉపనిషత్తు లక్ష్మీదేవి, ఆ ఉపనిషత్తులు ఏకా ఉద్బాహు త్వాం నియంత్రీం నా, నువ్వు నియ జగన్నియంతురాలువని ఆ ఒక్క ఉపనిషత్తే చెప్పలేదమ్మా. మరి ఇంకా ఏం చెప్పాయండి? శ్రీమద్ రామాయణమపి, రామాయణం కూడా త్వచ్చరిత్రే పరం ప్రాణితి, నీ చరిత్రనే ఒక జీవనాడిగా కలిగి ఉంది. ఎందుకంటే ఇతిహాస శ్రేష్టమాన శ్రీరామాయణం అంటారు పిళ్ళై లోకాచార్య వారు. మనకి శ్రీమద్ రామాయణము అంటారు. శ్రీమత్ రామాయణం సీతాయాశ్చరితం అంటే రాముడు యొక్క కథ కూడా శ్రీమంతమైనప్పుడే అది గొప్పదైంది, సీతాచరితమైనప్పుడే గొప్పదైంది తప్ప విడిగా రాముడికంటూ ప్రత్యేకమైన కథ ఏమీ లేదు అనేటువంటిది. ఎందుకండి అంత రామాయణం అమ్మ గొప్పతనాన్ని ఏం చెప్పిందండి అంటే అమ్మలో ఉండే అనేక కళ్యాణ గుణాలని చెప్పింది. ఒకటి రెండు చూద్దాం. కృప ఉందనుకోండి, హనుమంతుడు అమ్మ నిన్ను వీళ్ళందరూ రాక్షసులు ఇంత బాధ పెడుతున్నారు, నాకు అనుజ్ఞ ఇయ్యి, నేను వీళ్ళ పని పడతాను అంటాడు. అంటే అప్పుడు ఆవిడ పాపానం వా శుభానం వా వదార్హాణం ప్లవంగమ కార్యం కరుణమార్యేణ నకశ్చిన్న అపరాధ్యతి. ఏమినాయనా పాపానం వా శుభానం వా యుష్మదర్ధే పాపానం అస్మదర్ధే శుభానం అంటారు వ్యాఖ్యానంలో. నీ దృష్టిలో వాళ్ళు తప్పు చేసి ఉండొచ్చు, నా దృష్టిలో వాళ్ళు తప్పు చేయలే. ఎందుకంటే నిన్ను చూసి రమ్మంటే నువ్వేం చేసి పెడుతున్నావు, అలాగే వాళ్ళ యజమాని కోసం వాళ్ళు చేస్తారు. వాళ్ళు వదార్హులైతే అవచ్చు, కానీ కార్యం కరుణమార్యేణ, నువ్వు వాళ్ళని క్షమించాలయ్యా, నాకు చిన్న అపరాధ్యతి, తప్పు చేయని వాళ్ళు ఎవరయ్యా అంటుంది. దీనిని కృప అనే కళ్యాణ గుణానికి ఉదాహరణంగా చెప్పుకుంటున్నాం. ఇంకా పారతంత్ర్యం అంటే తాను భర్తకే పరాధీనురాలు అని చెప్పుకునేటువంటి గుణం ఒకటి ఉంది. జీవుడు పరమాత్మకి పరతంత్ర స్వరూపుడు అనే లక్షణాన్ని సీతమ్మవారు మనకి చెప్పింది అని. అసందేశాత్తు రామస్య తపసశ్చానుపాలనాత్ నత్వాం కుర్మి దశగ్రీవ భస్మ భస్మార్హ తేజస.
చూడు, నువ్వు చేసేటువంటి పనులకి పలికేటువంటి ఈ మాటలకి కూడా నిన్ను బూడిద చేసినా తప్పు లేదు గాని అసందేశాత్తు రామస్య, రాముడు నన్ను ఆదేశించలేదు కాబట్టి చెయ్యను అంటుంది. ఇది పారతంత్ర లక్షణానికి గుర్తుగా చెప్తారు. అలాగే అనన్యార్హత్వం, నేను ఆయనకే తగిన దాన్ని ఇంకెవరికీ తగని దానిని అనడానికి అనన్య రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయద. కొన్ని వందల ఉదాహరణలు ఉన్నాయనుకోండి. నేను సూర్యుడి నుంచి కాంతి విడిపోనట్లే రాముడి నుంచి విడిపోయేదాన్ని కాదు అంటుంది. ఇలాగా ఇతిహాసాలు అన్నీ ఉన్నా ఏమండి రామాయణం ఇతిహాసం కాదా? అయితే మళ్ళీ రామాయణం అని చెప్పి మళ్ళీ ఇతిహాసాలని రెండు మాటలు ఎందుకండి అన్నారు అంటే దీనికి బ్రాహ్మణ వశిష్ఠ న్యాయం అని ఒక న్యాయం ఉందండి. ఏమిటంటే బ్రాహ్మణులందరూ వచ్చారు, వశిష్ఠ మహర్షి కూడా వచ్చారు అన్నారట. ఏమండి వశిష్ఠ మహర్షి బ్రాహ్మణుడు కాదా అని అంటే బ్రాహ్మణులందరూ వచ్చారు, వారందరిలోకి విశిష్టుడైనటువంటి గొప్పవాడైనటువంటి వశిష్ఠ మహర్షి వచ్చాడు అంటే మరింత గౌరవాన్ని చెప్పినట్లుగా స్మృతి ఇతిహాస పురాణాదులు అని సామాన్యార్థంగా పలికేసి అందులో శ్రీమద్ రామాయణమపి పరం ప్రాణితిత్వ చరిత్రే, నీ చరిత్రనే జీవనాడిగా తన ప్రాణంగా కలిగి ఉంది రామాయణము. అంతేకాదమ్మా, స్మర్తారహ స్మర్తారహ అంటే ఎవరైతే స్మృతుల కొరతలో స్మృతులను రచించారో అపిచ వాళ్ళు కూడా వేదాంత ఇతిహాసై పురాణై త్వత్ మహిమ్ని ప్రమాణం నిన్యుహం, ఈ వేదాలని ఇతిహాసాలతో పురాణాలతో నీ మహిమను చాటి చెప్పడానికి ప్రమాణంగా నిరూపించారు. అంటే మనం ఏవి చదివినా సరే వాటన్నిటిలోనూ కూడా అమ్మ యొక్క గొప్పతనమే చెప్పబడింది. ఎలాగా సీతాయాశ్చరితం మహత్ అని వాల్మీకి భగవానులు అన్నారు. కావ్యం రామాయణం కృత్స్నం, ఇది రాముడు కదండి. సీతాయాశ్చరితం మహతు, సీతమ్మ యొక్క చరిత్ర. ఎందుకంటే రామాయణం సిరై ఇరుందవళ్ ఎత్తం సొల్లిగిరదు అంటారు శ్రీవచన భూషణంలో. చెరలో పెట్టబడిన ఆవిడ యొక్క గొప్పతనాన్ని చెప్తుంది. ఆ ఒక్క వాక్యంతో మొత్తం జీవలక్షణాలు అన్నీ కూడా ఎలా ప్రతిపాదించారో అలాగ వాల్మీకి సీతాయాశ్చరితం అన్నారు, ఒక గొప్పతనం. విష్ణు పురాణం ఏమందండి? రాఘవత్వే అభవత్ సీత రుక్మిణి కృష్ణ జన్మని అన్యేషు చ అవతారేషు విష్ణోహో ఏష అనపాయిని. ఆ శ్రీమన్నారాయణుడు రాఘవుడుగా వస్తే ఈవిడ సీత అయింది, ఆయన కృష్ణుడిగా వస్తే ఈవిడ రుక్మిణి అయింది. ఇంకా ఆయన ఆయా అవతారాలు ఎత్తితే వాటికి వాటికి తగిన గుర్తులతో ఆవిడ కూడా అనుసరించి వచ్చింది అని విష్ణు పురాణాదులు కూడా చెప్పాయి అని చెప్పడం కనమాట.
స్మర్తారహ అంటే స్మృతికర్తలు అనుకున్నాం కదా. మనకి పరాశర స్మృతి ఇవన్నీ కూడా చాలా ప్రసిద్ధమైనటువంటిది. భగవద్గీతాదులన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటివి. వేదాహ త్వన్మహిమ్న ప్రమాణం మహమ్ని ప్రమాణం నిన్యుహు, నీ మహిమని ప్రతిపాదించడంలో వాటిని ప్రమాణంగా మనకి అందజేశారు. అంటే ఒక స్మృతి చెప్పినా, ఒక ఇతిహాసం చెప్పినా, ఒక పురాణం చెప్పినా, ఏది చెప్పినా కూడా అమ్మ యొక్క మహిమ, ఆ మహిమ వల్లనే ఆయన యొక్క నారాయణుని యొక్క ఉనికి అనేటువంటి దాన్ని చాలా వివరించారు. అంటే ఇది ఎందుకు ఇంత స్పష్టంగా చెప్పారు అంటే, నిన్నటి శ్లోకంలో మనం శ్రీ సూక్తం, పురుష సూక్తం వాటి అనువాకాలు అమ్మని పొగిడాయి అని చెప్పుకున్నాం. ఒకవేళ వేదాలే పొగిడాయి అనుకుంటామేమో అని, కాదు కాదమ్మా, ఎలాగా ఆ ఉపనిషత్తులేమో ఉద్బాహు చేతులు పైకెత్తి నిన్ను చెప్పడం ఒక్కటే కాదమ్మా, ఆ ఉపనిషత్తు ఒక్కటే కాదమ్మా, శ్రీమద్ రామాయణం, రామాయణం కూడా నీ గొప్పతనాన్ని గొప్పతనాన్ని చెప్పడం ఏంటి, రామాయణానికి నీ చరిత్రే ప్రాణమైంది, జీవనాడి అయింది. అంతేకాదు స్మర్తారహ అస్మజ్జననీ ఓ తల్లి, స్మర్తారహ పరాశరాదులందరూ కూడా యతమేహే సేతిహాసై పురాణై పురాణై స ఇతిహాసై వాళ్ళందరూ కూడా నిన్యుహు వేదానపిచ తతమే, వేదానపిచ వేదాలని, అపిచ అంటే వాళ్ళు కూడా వేదాలని, స ఇతిహాసై పురాణై ఇతిహాసాలతోటి పురాణాలతోటి, త్వత్ మహిమ్ని నీ మహిమని ప్రతిపాదించడంలో ప్రమాణం నిన్యుహు ఆ ప్రమాణముగా భావించారు. అంటే నీ చరిత్ర చెప్పడం కోసమే వేదం వచ్చింది, నీ చరిత్ర చెప్పడం కోసమే రామాయణం వచ్చింది. నీ చరిత్ర రామాయణం పురాణం అని వేరే చెప్పడం వల్ల భారతాదులు వచ్చాయి, స్మృతులు అని చెప్పడం వల్ల స్మృతి కావ్యాలన్నీ కూడా వచ్చాయి. అంతేకాదు సకల సాహిత్యము కూడా అమ్మ యొక్క వైభవాన్ని చెప్పడం కోసమే వచ్చింది. ఉపనిషత్తులు చేతులెత్తి చెప్పాయనడంలో ఏదైనా ఒక విషయాన్ని చెప్పేటప్పుడు అది నిజం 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 అని చెప్పడానికి చేతులెత్తి చెప్పే సంప్రదాయం ఉన్నదాన్ని ఇక్కడికి తీసుకుని వచ్చి పరాశర భట్టరు ఉపనిషత్తులన్నీ అలా చేతులెత్తి నీ గొప్పతనాన్ని చాటుతున్నాయి అనేటువంటిది. వేదాలేమో నీ గొప్పతనాన్ని ప్రతిపాదించాయి, స్మృతి ఇతిహాస పురాణాలేమో బలపరిచాయి. ఇది మొత్తం మీద సారాంశంగా తీసుకుంటే వేదాలు నీ గొప్పతనాన్ని ప్రతిపాదించాయి, స్మృతి ఇతిహాసాలు వాటిని బలపరిచాయి అనేటువంటి విషయాన్ని చాలా చక్కగా మనకి అందించారు. జై శ్రీమన్నారాయణ.
దేవి జగజ్జననీ వేదాంత విహారిణి వేడుకొందునే వినతాసుత వాహన సతి వేగరాగదే. వేదాంత విహారిణి వేడుకొందునే వినతాసుత వాహన సతి వేగరాగదే. శ్రీ సూక్తమే కాదు రామాయణమంతయు సీతాయాశ్చరితమనుచు తెలిపే కల్పవల్లి. శ్రీ సూక్తమే కాదు రామాయణమంతయు సీతాయాశ్చరితమనుచు తెలిపే కల్పవల్లి. స్మృతితిహాస పురాణ సకల వాంగ్మయము నీ మహిమ ప్రామాణ్యము నిరూపించలే. వేదాంత విహారిణి వేడుకొందునే. పురుష సూక్తమది స్వామిని నీపతిగా చాటెలే ఉత్తరానువాకాల వినుతించలే. పురుష సూక్తమది స్వామిని నీపతిగా చాటెలే ఉత్తరానువాకాల వినుతించలే. శ్రీ పురుష సూక్తాల సంపుటీకరణ చేయ వాంఛితార్థమీడేరును వైభవమే కూరులే. వేదాంత విహారిణి వేడుకొందునే వినతాసుత వాహన సతి వేగరాగదే. వేదాంత విహారిణి వేడుకొందునే. ఏ.